మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ దేవరగా రెండు కాదు మూడు పాత్రలతో మన ముందుకు రాబోతున్నాడు. అన్ని మాస్ అవతారాలే అని క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసింది ఫిలిం టీమ్. కట్ చేస్తే ఇందులో విలన్ గా నటించిన సైఫ్ అలీ ఖాన్ బర్త్డే స్పెషల్ గా గ్లిమ్స్ వచ్చింది. విచిత్రం ఏంటంటే ఈ ఒక్క గ్లిమ్స్ తో ఎన్టీఆర్ ఫ్యాన్స్ లో పూనకాలు మొదలయ్యాయి. విలన్ ఎంత బలంగా ఉంటే హీరోయిజం అంత ఎలివేట్ అవుతుంది. దేవరా తాలూకు విలన్ గ్లిమ్స్ రాగానే లెక్కలు మారాయి. మరి రాజమౌళి సెంటిమెంట్ ని బ్రేక్ చేసేందుగా కొత్త గ్లిమ్స్ అంచనాలను పెంచేసిందా? దేవరా రికార్డుల మోత కన్ఫర్మ్ అయిందా? Take a look.
Bhaira వచ్చాడు, దేవర అంచనాలను పెంచేశాడు. నిజంగా సైఫ్ అలీ ఖాన్ ఆదిపురుష్లో రావణుడిగా పది అడుగుల గ్రాఫిక్స్లో కనిపించిన ఈ రేంజ్ ఇంటెన్సిటీ అతి భయంకరమైన ఎమోషన్ క్యారీ కాలేదు. కానీ దేవరలో తను చేసిన బైరా పాత్ర తాలూకు గ్లిమ్స్ మతి పోగొడుతోంది. ఇంతకాలం అనిరుద్ధుని సరైన మ్యూజిక్ ఇవ్వట్లేదని కామెంట్లు చేసిన వాళ్ల నోళ్లు మూతలు పడేలా చేసింది బైరా గ్లిమ్స్. బాలీవుడ్ నటుడైన సైఫ్ అలీ ఖాన్ దేవర్లో విలన్ రోల్ చేశాడు. తన బర్త్డే సందర్భంగా ఫిల్మ్ టీం ఇందులో తన పాత్రని గ్లిమ్స్ రూపంలో రివీల్ చేసింది. దేవర గ్లిమ్స్ వచ్చినప్పుడు ఎలాంటి గూస్ బంప్స్ వచ్చాయో బైరా గ్లిమ్స్ వచ్చాక అంతకు మించేలా సోషల్ మీడియాలో పూనకాలు పెరిగాయి. బేసిక్గా ఏ సినిమాలో అయినా హీరో రేంజ్ పెరగాలంటే అంతకు పది రెట్లు విలన్ బలవంతుడై ఉండాలి. దేవరలో వినల్ బైరీ పాత్ర గ్లిమ్స్ చూస్తుంటే అంతకు మించేలా ఉంది. ఇలాంటి విలన్ పడగొట్టాలంటే అసలు హీరో ఎలా ఉండాలి? అలా చేస్తే తన హీరోయిజం ఎంతగా ఎలివేట్ అవుతుంది? ఇవన్నీ ఓ రకంగా దేవర అంచనాలను ఊహించినంత ఎత్తుకు తీసుకెళ్లే అంశాలే. ఈ సినిమా రిలీజ్కి ఇంకా దాదాపు ముప్పై ఐదు రోజుల టైమే ఉంది. అయితే మొన్న రెండో పాట, ఇప్పుడు ఈ బైరీ గ్లిమ్స్తో ఒక్కసారిగా దేవర ప్రమోషన్ స్పీక్స్కి వెళ్ళడం మొదలైంది. ఇక మరో థీమ్ సాంగ్ వదిలితే దేవరకి మరే ఇతర ప్రమోషన్లు లేకుండానే పబ్లిసిటీ పుష్కలంగా దొరికేలా ఉంది. కొరటాల శివ కసి మీద దేవరతో పాన్ ఇండియాను షేక్ చేసేలా ఉన్నాడు. ఆ రేంజ్ అవుట్పుట్ కోసం గట్టిగానే ప్రయత్నించాడని అంతా అనేలానే గ్లిమ్స్ షేక్ చేస్తున్నాయి.